మానవతా విలువలను తెలియజేస్తూ మానవత్వాన్ని పరిమళింపజేస్తూ మన హెల్పింగ్ మైండ్స్ ముందడుగులు పుట్టుక ఎలా ఉండొచ్చు మరణం చాలా గొప్పగా ఉండాలి ఆఖరి మజిలి చాలా పవిత్రంగా సాంప్రదాయంగా ఉండాలని చెప్తే హెల్పింగ్ మైండ్స్ అడుగులు వేస్తుంది మూడు రోజుల క్రితం మదనపల్లి సంతలో భిక్షమెత్తుకుంటూ జీవనం సాగిస్తున్నటువంటి ఒక భిక్షగాడు చనిపోవడంతో అతని ఆచీ కోసము మదనపల్లి టూటౌన్ పోలీస్ శాఖ వారు ఎంతో ప్రయత్నించినా వారి బంధువులు కానీ వారికి సంబంధించిన రక్త సంబంధికులు ఎవరు ముందుకు రాకపోవడంతో ఆ భిక్షగానికి కూడా మేమున్నామంటూ హెల్పింగ్ మైండ్స్ బృందం ముందుకు వచ్చి అతని యొక్క దహన సంస్కారాలు హిందూ సాంప్రదాయబద్ధంగా హిందూ శ్మశాన వాటికలో చాలా పవిత్రంగా సాంప్రదాయబద్ధంగా నిర్వహించడం జరిగింది అత్యంత పుణ్యకరం ఇది ఇందులో హెల్పింగ్ మైండ్స్ బృ బృందం భాగస్వామ్యమైనందుకు ఆనందంగా ఉంది మదనపల్లి టూటన్ పోలీస్ వారు సమాచారం ఇవ్వగా హెల్పింగ్ మైండ్స్ బృందం ముందుకు వచ్చి భిక్షగాని యొక్క దాన సంస్కారాలు హిందూ సాంప్రదాయ బంగ బద్ధంగా నిర్వహించడం జరిగింది గతంలో చూసుకున్నట్టయితే కరోనా విపత్కర పరిస్థితుల్లో దాదాపు తొమ్మిది వందల పదిహేడు కరోనా మృతదేహాల అంత్యక్రియలు వారి వారి మత సాంప్రదాయబద్ధంగా హిందువులు హిందువులు మత సాంబద్ధంగా ముస్లిమ్స్ క్రిస్టియన్స్ ఇలా ఎవరి మతానుసారంగా వారి యొక్క అంత్యక్రియలు నిర్వహించడం ఇక ఆ కరోనా దాటిన తర్వాత కూడా మనం చూసుకున్నట్లయితే ఎవరైతే ఈ అనాథలుగా ఉండిపోతున్నారో అది భిక్షగాళ్ళు కావచ్చు లేదంటే ఎవరైనా వదిలేసిన అనాథ మృతదేహాల్ని చాలా పవిత్రంగా సాంప్రదాయబద్ధంగా నిర్వహిస్తూ హెల్పింగ్ మైండ్స్ అడుగులు వేస్తుంది రక్తదాన సేవలు బాడీ ఫ్రీజర్ బాక్స్ సేవలు శానిటరీ ప్యాడ్ బ్యాంక్ సేవలు క్యాన్సర్ బాధితులకు ఉచితంగా విగ్గులు కావచ్చు ఫుడ్ బ్యాంక్ సేవలు ఇలా ఎన్నో పలు రకాల సేవలు అందిస్తున్నటువంటి మన హెల్పింగ్ మైండ్స్ మరిన్ని సేవా కార్యక్రమాలు చేయడానికి మరింత శక్తివంచన లేకుండా కృషి చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ విధంగా మదనపల్లి చుట్టుపక్కల ఎవరైనా సరే చనిపోతే వారికి మేమున్నామంటూ హెల్పింగ్ మైండ్స్ ముందుకు వచ్చి వారికి అండగా ఉంటుంది వారి యొక్క ఆఖరి మజిలీని పవిత్రంగా సాంప్రదాయబద్ధంగా నిర్వహించడానికి మేము ముందుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం థ్యాంక్ యూ